Good morning అమ్మ. అందరికీ, గుంటూరు ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలుగు వారందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. సరే, గుడి చూద్దామని వచ్చాము, దేవుని దర్శనం చేసుకుందామని పొద్దున్నే వచ్చినప్పుడు ఈ పక్కన ఉన్న ఇది, దీని గురించి నాకు ఇంతకుముందు కూడా తెలుసు, అది ఎప్పుడు ఫిజికల్గా విజిట్ చేయలేదు. నేను కూడా యాక్చువల్గా ఆశ్చర్యపోయేది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే ఈ రోజుకి ఇరవై ఆరు సంవత్సరాలు అయిందంటే ఇది స్టార్ట్ చేసి. కొల్లి శారద గారు వారి తండ్రి గారి జ్ఞాపకార్థం డెబ్బై లక్షల రూపాయలు ఆ రోజు డొనేట్ చేశారు. ల్యాండ్ వచ్చేటప్పటికి మున్సిపాలిటీ ల్యాండ్. సో ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంలో చేద్దాం అనుకున్నారు. రాజకీయాలు ముడిపడిపోయి ఒకళ్ళ మీద ఒకళ్ళు దీన్ని ముందుకు వెళ్ళనీయకుండా, అంటే వాస్త ఆశ్చర్యకరంగా ఉంది. ఇరవై ఆరు సంవత్సరాలు ఒక బిల్డింగ్ని కేవలం రాజకీయ ప్రయోజనాల గురించి ఎవరికి ఉపయోగపడంగా ఈ విధంగా కూడా చేస్తారని ఆలోచిస్తేనే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఏదేమైనప్పటికీ దీన్ని దేవస్థానం వారు తీసుకొని టేకప్ చేసుకొని మొత్తం వారి సొంత డబ్బులతో ఆరేడు కోట్లైనా కూడా పెట్టి చాలా బాగుంది. ఆడిటోరియం కూడా పెద్దగా ఉంది, నీట్గా విజువలైజేషన్ కూడా అన్నీ పెట్టి ఎవరికైనా అంటే ఈ ప్రాంతంలో ఉన్నవారు ఎవరైనా వచ్చి దీన్ని తక్కువ రెంట్కి వాళ్ళు జస్ట్ మెయింటెనెన్స్ కాస్ట్ సరిపోయేంత తీసుకుంటారు. చుట్టుపక్కల ఎవరికైనా కూడా ఉపయోగపడే విధంగా ఈ దీన్ని వాళ్ళు తయారు చేస్తా అన్నారు. రేపు ఎట్టి పరిస్థితుల్లో కౌన్సిల్లో దీన్ని అప్రూవ్ చేయించి నారాయణ గారిని రిక్వెస్ట్ చేసి పీపీపీ భాగస్వామ్యంలో దేవస్థానానికి అప్పజెప్పే దేవస్థానానికి అప్పజెప్పే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే రెండు సంవత్సరాలు బ్రిడ్జిలు ఎలా కంప్లీట్ అవుతాయి, ఇది కూడా కంప్లీట్ అయ్యే విధంగా మేము టేకప్ చేస్తాం. అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఉగాది రోజున అందరూ కూడా మనస్ఫూర్తిగా పెద్ద మనసు చేసుకొని మంచి పని మంచి పనులకి ఆశీర్వదించాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.